హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ముచ్చట వచ్చేసి ఏంటి, మా వారు వడ్డించేస్తున్నారు అనుకుంటున్నారా?
నిజమేనా?
అండో మీరు అనుకునేది మా వారు నిజంగానే వడ్డిస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు మా విలేజ్ లో దుర్గమ్మ వారి నిమజ్జనం, నవరాత్రులు కంప్లీట్ అయిపోయాయి కదా, ఇంకా అమ్మవారి నిమజ్జనం ఈ రోజు, అందుకని చెప్పి అన్న సంతర్పణ కూడా పెట్టారు. మా ఊర్లో హడావడైతే మార్నింగ్ నుంచి నైట్ వరకు అలాగే ఉంటుంది.
రు
ఆ దీపాల కాంతులు అమ్మవారిని చూసారు ఎంత బాగున్నారు.
రో
అమ్మవారి అనుప మహోత్సవం అయితే ఒక పండగలా జరిపిస్తారు. ఒక పక్క డాన్సులతో కుర్రాళ్ళ హడావడైతే ఒక పక్క స్టేజ్ ప్రోగ్రామ్.
ము
మా విలేజ్ లో ఏ పండగ అయినా చాలా బాగా జరిపిస్తారు. నేను చెప్పేదానికన్నా మీరు చూస్తే ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
రు.
విలేజ్ లో వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye bye.
తూర్పులో అవుతాడు, తూర్పులో అవుతాడు.